సుజాతానగర్ ప్రాంతాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని అన్నారు కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు. ఇక శనివారం సుజాతానగర్ మండలం నిమ్మలగూడ గ్రామంలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. సుమారు 60 లక్షల రూపాయలతో సీసీ రోడ్లు, సైడ్ డ్రైనేజీ నిర్మాణం మరియు 30 లక్షల రూపాయలతో మిషన్ భగీరథ నీటి నిల్వ కోసం పంపు మరియు పంప్ హౌస్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కూనంనేని మాట్లాడుతూ నిమ్మలగూడెం ప్రజలు ఆర్థికంగా పేదోళ్లైనప్పటికీ గుణంలో గొప్ప ధనవంతులన్నారు. అందుకే ఈ ప్రాంత ప్రజలు అంటే నాకు ఎంతో ఇష్టమన్నారు. ఈ ప్రాంత కార్పొరేషన్లో కలపడం వల్ల ఈ భూములకి విలువ పెరిగిందని, ఎవరూ కూడా భూములు అమ్ముకోవద్దన్నారు. ఈ కార్యక్రమంలో సుజాతానగర్ తహసీల్దార్ Krishnaprasad, society director Mande Veera Hanumantharao, MPO Srinivas, MEO Leela, Maddela Sivakumar, Bhukya Dasaru, మాజీ సర్పంచ్ బండి రమేష్, మాజీ ఎంపీటీసీ 3 గణేష్, బండి నాగరాజు, ఆయా శాఖల అధికారులు పాల్గొన్నారు.
అంతే కదా.
Dedicated service motto and also.
అలాగే యువ కామ్రేడ్స్ ఆస్తికి పేదలు కానీ గుణానికి ఎంతో సంపన్నవంతులు ఇంటూ ఉంటారు. కానీ 45 ఏళ్ల నుంచి నన్ను కానీ పార్టీని కానీ వదిలిపెట్టకుండా ఉన్నటువంటి అత్యంత సంపన్నవంతమైన గుణం కలిగిన పేదవాళ్ళు వీళ్ళు. సరే, ఈ ఊరికి నేను ఏం చేశాను అనేది చూస్తే నేను చేసిన కంకర, ఎర్ర కంకర ఉండే, ఎర్రాళ్ళు కదా. అవన్నీ పిలవట్లేదు అయ్యా బాబు ఎంపీ గారు, అది మీ ఇష్టం. మీరు చేయాల్సింది ఏంటి? చెడు అలవాట్లు పోకండి. నేను చెప్పాను నిమ్మలగుడి పాడకి భూములు అమ్మొద్దు అమ్మొద్దు అని చెప్పా. అమ్మొద్దు, అట్లా అమ్మాలనుకుని నేనే కొనుక్కునేవాడిని అప్పుడు స్కూల్ కోసం. ఏదో కొంతమంది అదేదో చెప్తా ఉంటారు, నాకు సొంతంగా ఏమి రాదు. ఎందుకంటే పాప మహిళలకు ఇబ్బంది అయింది మన ఏదో అదొక ఆ రోజులు ఫ్యాషన్.